నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. summer చాలా ఎక్కువగా ఉంది, గాలి రావట్లేదు, ఉక్క చెమట్లు. దీన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ కేరళ హైకోర్టు డ్రెస్ కోడ్ గురించి రిలాక్సేషన్ చేసింది. కేరళ హైకోర్టు సబార్డినేట్ కోర్ట్స్లో కంపల్సరీగా కోటు వేసుకునే అవసరం లేదు, గౌన్ తొడుక్కునే అవసరం లేదు, ఓన్లీ కాలర్ బ్యాండ్ వేసుకుంటే చాలు. ఇది ముప్పై ఒకటి మే దాకా ఈ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎందుకంటే అసలే గాలి ఆడటం లేదు, కోటు గౌను వేసుకుంటే మొత్తం అంతా చెమటతో తడిచిపోతున్నారు, ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. ఆర్గ్యుమెంట్ చెప్పడానికి కానీ ట్రయల్ చేయడానికి కానీ చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతారు advocates. దీన్ని సడలించడానికి, దీంతో రిలాక్స్ అవ్వడానికి డ్రెస్ కోడ్ టెంపరీగా ముప్పై ఒకటి మే దాకా సడలించడం జరిగింది. ఈ కొత్త రూలు ఏం చెప్తోంది? ముప్పై ఒకటి మే దాకా ఎవరూ కూడా ఆప్షనల్, మీకు ఇష్టం కోటు గౌను వేసుకుంటే వేసుకోండి, కంపల్సరీ కాదు. కానీ కాలర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది, కోట్ వేసుకోక్కర్లేదు, గౌన్ తొడుక్కునే అవసరం లేదు అని ఇట్లా కేరళ హైకోర్టు నిన్న తాజాగా సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. బహుశా ఇదే ఇటువంటి సర్క్యులర్లే అన్ని హైకోర్టులు ఫాలో అవుతాయి, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కోర్టు కూడా అని అందరూ అనుకుంటున్నారు. Thank you.